నీకేం నచ్చినాయి ఎక్కువ ఈ సరస్సులో?
అంటే చెక్క బొమ్మలు, ఆయుర్వేదిక్ ఉన్నాయి, శారీస్ అవి బాగున్నాయి.
ఇంకా ఎప్పుడైనా చూసావా ఇలాగ ఇలా ఉండడం ఎప్పుడైనా?
ఇంకా
కొన్ని వేరే రాష్ట్రం ఎప్పుడైనా వెళ్ళి చూసావా ఇలా ఉండడం?
చూడలే,
ఇదే చూడటమా నువ్వు?
ఇదే చూడటం.
ఇదే చూడటం. ఎలా ఉంది మరి నీకు?
బాగుంది.
ఇదంతా నీకు ఏర్పాట్లన్నీ ఎవరు చేశారో తెలుసా? ఇవన్నీ ఎవరు?
చంద్రబాబు సీఎం.
చంద్రబాబు గారు సీఎం ఆయన చేశారని తెలుసు. మరి ఇక్కడ ఎన్ని షాపులు ఉండొచ్చు? నువ్వు చూస్తూ ఉన్నావు కదా, నీకు ఎన్ని షాపులు ఉన్నాయి అనిపిస్తున్నాయి?
300.
అన్ని దాకా ఉన్నాయి. ఎప్పుడన్నా నీకు ఇన్ని వెరైటీస్ ఇన్ని ఉంటాయని అనిపించినవి ఉన్నాయా ఇక్కడ?
లేవు, చాలా ఉన్నాయి.
చాలా ఉన్నాయి
అనుకున్న కన్నా ఎక్కువ ఉన్నాయి.
అనుకున్న ఉన్నాయి. మరి ఇది పెద్దదా చిన్నదా? ఇది పెద్దది.
పెద్దదే.
ఇంకేమైనా సీఎం గారికి నువ్వు చెప్పాలనుకుంటున్నావా? ఇంకేమన్నా చదువుకుంటున్నావు కదా, ఏమన్నా చెప్పాలనుకుంటున్నావా? ఎంపీ పెమ్మసాని గారికి కానీ సీఎం గారికి కానీ ఏమన్నా చెప్పాలనుకుంటున్నావా?
బుక్స్ ఫేర్ అలా కొంచెం స్టడీస్ రిలేటెడ్గా, సైన్స్ అలా ఎక్స్పో లాగా.
అలా పెట్టాలి, ఇలాగే పెట్టాలి ఎక్స్పో లాగా. చెప్పు, ఎలాగో సీఎం గారికి ఎలా చెప్తావో చెప్పు.
అంత ఐడియా లేదు.
కానీ కావాలి అలా.
రైట్.